నమస్తే అండి. ఈ సైజు పిల్లల్ని మనం బయటకు వదులుకున్నప్పుడు మనం కొద్దిగా గమనించుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఒక 20 రోజులు ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కాకి స్థాయిని దాటిపోయినాయి కానీ గ్రద్ద, డేగ, ఎంట్రక, నీళ్ళ దగ్గరికి వెళ్తే కప్పలు ఇలాంటివి పిల్లల మీద పడతా ఉంటాయి. అందువల్ల మనం ఇంకా కొద్దిగా ఒక 20 రోజుల వరకు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి పిల్లల్ని. ఏదేమైనా మూడో నెల వచ్చే వరకు కూడా పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. ఏదన్నా ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు మనకు అపాయం ఉందనుకుంటే అటు వెళ్ళనివ్వకుండా కోడిని మనం అలవాటు తప్పించుకుంటూ ఉండాలి. కొన్ని కోళ్ళు అయితే ఏదన్నా ఎంట్రక కానీ ఏదన్నా వచ్చి బెదరేసినప్పుడు అటు వెళ్ళవు. కొన్ని కోళ్ళు ఏం చేస్తాయంటే బెదరేసినా కానీ మళ్ళీ తర్వాత వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని కోళ్ళు అలర్ట్ అయ్యి ఏదన్నా వచ్చి బెదరేసినప్పుడు ఆ ప్రాంతంలోకి వెళ్ళకుండా ఆగిపోతూ ఉంటాయి. వీటిలో కూడా కొన్ని తెలివిగల ఉంటాయి, కొన్ని అమాయకంగా ఉంటాయి. అందువల్ల వేరు వేరు లక్షణాలు ఉంటాయి కాబట్టి మనం వాటిని గమనించుకుంటా పరిస్థితిని. కొన్ని కోళ్ళు అయితే ఏదైనా ప్రాంతంలో అనుమానం వస్తే అట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రాంతంలో మనం బలవంతంగా తోలినా కానీ తీసుకెళ్దండి పిల్లల్ని. ఆ ప్రాంతంలో తన పిల్లలకి అపాయం ఉంది అని గుర్తించిందంటే ఎట్టి పరిస్థితుల్లోనే వెళ్ళవు. కొన్ని కోళ్ళు అయితే ఏదైనా వచ్చినప్పుడు కొద్దిగా గమనించి బెదురుతూ ఉంటాయి, మళ్ళీ అది వెళ్ళిపోగానే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి కోళ్ళు పిల్లల్ని మిస్ చేస్తూ ఉంటాయి. అందుకే మన పెట్టలో మనం గమనించుకోవాలండి. పెట్ట యొక్క లక్షణాలను గమనించుకుని ఏ పెట్ట అయితే పిల్లల్ని బాగా చేస్తుందో, బాగా మేపుతుందో, పరిస్థితులకు అనుగుణంగా ఉంటుందో అలాంటి వాటిని మనం పొదిగేసుకుంటూ ఉండాలి. కొన్ని కోళ్ళు పిల్లల్ని ఎక్కువ దూరం తీసుకెళ్ళి మేపుతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైనా అపాయం వచ్చినప్పుడు కూడా మన దగ్గరికి తీసుకొచ్చేస్తూ ఉంటాయి అలర్ట్ అయిపోయి. అలాంటి కోళ్ళు మనం ప్రిఫరెన్స్ ఇచ్చుకుని వాటిని జాగ్రత్తగా మనం పొదిగేసుకుని పిల్లలు చేసుకున్నట్లయితే పిల్లల్లో డ్యామేజ్ అనేది మనం తగ్గించుకోవచ్చు. మన మనుషుల్లాగానే ఒకటి తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటాయి, కొన్ని అమాయకంగా ఉంటా ఉంటాయి. అందువల్ల మనం లక్షణాలను గమనించుకుంటూ ఉండాలి. నెల రోజులు దాటే వరకు కూడా మన పిల్లల్ని కొద్దిసేపు వదులుకోవడం, మళ్ళీ కొద్దిసేపు కప్పెట్టుకుంటూ ఉండడం చూసుకుంటూ ఉండాలండి. ఎక్కువసేపు వదలకూడదు. ఎక్కువసేపు వదిలితే కనుక వీటి మీద దాడి చేయడానికి ఉండేవి పిల్లల్ని గమనించుకుంటూ ఉంటాయి. అత్తమానం పిల్లలు కనపడతా ఉంటే ఈ ప్రాంతంలో మనకి ఆహారం దొరుకుతుందనే ఉద్దేశంలో ఇక్కడ డేగాలంటుందంటే ఈ ప్రాంతం టయానికి వచ్చేస్తూ ఉంటుందండి. అందువల్ల మనం పిల్లల్ని కొద్దిసేపు వదులుకోవడం, కొద్దిసేపు కప్పెట్టుకోవడం చేసుకుంటూ ఉండాలి. డేగ కనుక అలవాటు అయ్యి పిల్లల్ని పట్టుకోవడం మొదలెడితే అది రోజు ఆ టయానికి వచ్చేసి పిల్లల్ని మొత్తం ఖాళీ చేసేద్దండి. చాలా ప్రమాదం. వచ్చేసి చెట్లు ఎక్కడోసారి నక్కేసి ఉండిపోద్ది. పిల్లల్ని ఒక్కసారి కుదుటను వచ్చేసి పిల్లల్ని తన్నుకుపోతూ ఉంటుంది. అందువల్ల మీరు పిల్లలు చేయించుకున్నప్పుడు డాగ కనుక అలవాటు అయినట్టయితే కనుక మీరు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రద్దన్న కొద్దిగా గ్రద్ద రావడం కోడి అలర్ట్ అవుద్ది, కానీ డాగ అనేది వచ్చేసి ఎక్కడో చాటున చెట్లు ఒక ప్రాంతంలో ఉండిపోద్ది కనపడకుండా. అది ఒకసారిగా అలవాటు అయిందంటే పిల్లలు మొత్తం ఖాళీ అయ్యే వరకు కూడా వదలదండి.
అందువల్ల అది అలవాటు ఏంటంటే ఏ టైంలో వస్తుందని మనం గమనించుకుని మనం అందుబాటులో ఉంచుకుని కొద్దిసేపు పిల్లల్ని వదులుకుని మళ్ళీ తర్వాత కప్పెట్టేసుకుంటూ ఉండాలి. ఈ నెమలపెట్ట మనం ఎప్పుడన్నా కప్పెట్టాలనుకున్న కేక్ అయితే దగ్గరకు వచ్చేద్దండి. దీంతో పాటు చేతిలో పెట్ట ఒకటి చేసింది కదా పిల్లల్ని, అది మట్టికి పొరపాటును కూడా సాయంత్రం 6 అయ్యే వరకు కూడా గంప దగ్గర రాదండి. ఒక్కొక్క కోడి ఏం చేద్దంటే మేత కోసం వచ్చేసి గంపలో ఉండిపోద్ది. ఒక్కొక్క కోడి ఎలాగో కప్పెట్టేద్దామని సాయంత్రం వదిలిన కాడి నుంచి సాయంత్రం వరకు కూడా రావు. అలాంటి వాటి విషయంలో కూడా మనం శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. చేతిలో పెట్టని చూపిస్తాను. ఇది మనం కప్పెట్టడానికి ఏకేసినా కానీ రాదండి అసలు. పొరపాటున సాయంత్రం 5, 6 అయ్యే వరకు కూడా రాదు. ఒక ఇద్దరు మనుషులు ఉండి తోలుకొచ్చి కప్పెడితే కానీ దీన్ని కప్పెట్టలేము గంపలోకి రావాలంటే. మనం వేసే చేతి మేత కంటే నేల మేత ఎరడానికి కోడి ఇంట్రెస్ట్ చూపినప్పుడు పిల్లల్లో సైజు వచ్చేస్తూ ఉంటాయండి. అది ఎక్కువ మనం వేసే మేత కోసం చూస్తూ ఉంటుంది, ఇది ఎక్కువ నేల మేత మేపడానికి చూస్తూ ఉంటుంది. ఒకే రోజు చేసిన పిల్లలు ఈ పిల్లల సైజు వచ్చేసి చూడండి. ఎప్పుడైనా సరే కోడి పిల్ల నేల మేతలో ఎక్కువ ఎరుగుతున్నప్పుడు పిల్లల్లో గ్రోతింగ్ అనేది బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI farm 999 YouTube channel subscribe చేసుకోండి.